కొంచెం చిన్న సపోర్ట్ చేయండి. గారిని వచ్చి మేడం గారి మీదుగా కండువా బలగం పెంటనాయుడు గారిని కూడా వచ్చి వార్డు మెంబర్ గారిని కండువా కోరుతా ఉన్నాం. గతపం రమణ గారిని వచ్చి మేడం గారి సమక్షంలో కండువా వేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే అప్పలనాయుడు గారిని వచ్చి కండువా వేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే ముందుగా వేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాకపోతే మన తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు అవుతున్న సభ్యత్వాల్ని మరి ఆల్రెడీ ఇప్పుడు వరకు కొంత చేశారు. మీ పిల్లలు, లేడీస్ కూడా అందరికీ కూడా సభ్యత్వాలు చేసి మన గుంటూరు గ్రామంలో అత్యధిక సభ్యత్వాలు అయ్యే విధంగా మీరు అందరూ కూడా.
అప్పల్ స్వామి గారు కానివ్వండి, గోవింద్ కానివ్వండి, లేకపోతే నారాయణ కానివ్వండి, శివ కానివ్వండి, నాగరాజ్ కానివ్వండి, అందరు కూడా కష్టకాలం, రాజునాయుడు కానివ్వండి, కష్టకాలంలో మనతో పాటు ఉండి నిలబెట్టారు. వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతో మీ అందరినీ కూడా ఆహ్వానించారు తెలుగుదేశం పార్టీలోకి. మీ అందరికీ మొట్టమొదటిసారిగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇప్పుడు కొత్త వాళ్ళు అందరు కూడా ex MPTCs, ex sarpanches, ward members, అలాగా ప్రజలు, గుంకలాం గ్రామ ప్రజలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ చేసిన మంచి పనులు చూసి, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చేసిన మంచి పనులు, అలాగే మన నారా లోకేష్ గారు చేసిన మంచి పనులు చూసి మన పార్టీకి ప్రభావితమై మీరందరు రావటం కూడా చాలా సంతోషం. అలాగే మీరు చూస్తుంటే మన తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా క్రమశిక్షణతో కూడిన పార్టీ. ఇక్కడ మనకి ఎక్స్ ఎంపీటీసీ వాళ్ళందరికీ తెలిసిన విషయమే, మనకి నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు విధి విధానాలు ఆ రోజుల్లో పెట్టారు. ఆ రోజుల్ని పెట్టిన విధానాలు వారి అడుగు జాడల్లో నడుస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మన నాన్నగారు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు కానివ్వండి, అందరు కూడా వారు విధానాలు నిలబెడుతూ పార్టీని వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తున్నారు.